హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ముందు వీడియోలో princess cut blouse cut work back open అని చెప్పాను కదండి. దానికి ఈ బకరం సీట్ ఎలా కట్ చేసుకోవాలో కట్ వర్క్ నేను మీకు చూపిస్తాను, నేర్చుకోండి ఫ్రెండ్స్. మొదటిసారిగా నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, ఫాలో చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం ఖర్చు కొట్టుకోవాలి. ఇక్కడ నుండి మనము ఎంత అనుకున్నాము, టెన్ అనుకున్నాం friends. Neck back open neck అండి టెన్. కింద వచ్చేసి త్రీ ఇస్తున్నాను, మూడు ఇస్తున్నానండి, మూడు ఇంచులు ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి రెండున్నర ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, గుర్తు పెట్టుకోండి. ఇలా ఒక గీత కొట్టుకోండి. ఈ రెండు మార్కింగ్లు టచ్ అవుతూ ఒక గీత ఇలా కొట్టుకోండి ఫ్రెండ్స్, ఇలా కొట్టుకోండి. దీన్ని మన ఆమ్ రౌండ్ స్కేల్ తోటి ఇలా నెక్కుని కొట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎడ్జి ఈ ఎడ్జి టచ్ అవుతూ ఇలా ఇలా రౌండ్ సర్కిల్ కొట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా ఇలా రౌండ్ కొట్టుకోవాలండి. కొట్టుకున్న తర్వాత ఇక్కడ నుండి ఒక ఇంచుకి మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వరకే మనకి కరువు ఎండ్ అయిపోతాయి. ఇక్కడ నుండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి కొంతమంది హాఫ్ ఇంచ్ పెడతారు. ఇలా ఉంటే ఫోల్డింగ్స్ వెళ్ళిపోతాయండి. ఇదిగోండి, ఇక్కడ ఒక్క గీత ఉంది కదా, ఒక ఇంచుకి ఒక్క ఇంచుకి ఇక్కడ ఒక్క పాయింట్తో ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఒకసారి, చాలా బాగా వస్తాయి కరువుస్ అనేవి, నీట్గా రౌండ్స్గా వస్తాయి. ఇలా ఈ రౌండ్ చుట్టూ కూడా ఇలా ఇట్లా మార్కింగ్ పెట్టుకుంటూ ఇలా ఇలా మార్కింగ్ పెట్టుకుంటూ ఇట్లా దగ్గరికి నుంచి ఇలా ఇలా మార్కింగ్ పెట్టుకుంటూ రౌండ్గా కార్నర్ టచ్ అవుతూ ఇట్లా దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా గీత టచ్ అవుతూ ఇలా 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 పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కరువు బాగా లోపలికి తిరుగుతుందండి, మనకి ఫోల్డింగ్ అవ్వదు, బ్యాక్ ఓపెనే కాబట్టి.
ఇలా పెట్టుకోండి. ఇట్లా స్కేల్ ఒకటి తీసుకొని ఈ మార్కింగ్లన్నీ కూడా ఇదిగో చూడండి, ఇక్కడ రౌండ్ సర్కిల్ తిరిగే దగ్గర మట్టుకి ఇక్కడ ఎక్కడైతే టచ్ అవుతుందో అక్కడ వరకు గీత కొట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత చెప్తాను నేను, ఒకసారి చూడండి. ఇలా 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 గీత కొట్టుకున్నారు కదండి. ఈ పెట్టిన మీ ఇవి ఉన్నాయి ఈ డాట్స్ అన్నీ కూడా ఆమ్ రౌండ్ స్కేల్ తోటి కలిపేసుకోండి. చాలా ఈజీగా ఆమ్ రౌండ్ స్కేల్ తోటి కలుపుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి ఈ కరువుని ఇలా టచ్ చేస్తూ చూసారా, ఇదిగో చూడండి ఇలాగా కలుపుకోండి. తర్వాత ఈ స్కేల్ మీద ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఉల్టా పెట్టేసుకోండి, ఇలా ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. అది ఇలా రౌండ్గా సర్కిల్ కొట్టుకోవాలి. ఇప్పుడు మీకు నేను కరువుస్ ఎలా తిప్పాలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటిది ఒక డబ్బా తీసుకోండి, ఏదైనా పర్లేదు మీరు తీసుకునేది. ఖచ్చితంగా వచ్చేసి ఇది ఎటు చూసినా కానీ ఎటు చూసినా కానీ రెండు ఇంచులు ఉందండి నేను తీసుకున్నది. ఎటు చూసినా రెండు ఇంచులు ఉంది. మీరు ఒకటిన్నర తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. నేనైతే రెండు ఇంచులు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎటు చూసినా కానీ సర్కిల్ రెండు ఇంచులు ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేను కర్వ్స్ని తీస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇక్కడ టచ్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ టచ్ చేసుకొని ఇది చూడండి, ఇక్కడ గీతకి యువతల పక్క టచ్ అయిపోవాలి. ఇక్కడ గీతకి టచ్ అవ్వాలి, ఇక్కడ ఇక్కడ టచ్ అవ్వాలి. ఇక్కడ నుండి ఈ కరువు అనేది గీతకు టచ్ అవుతూ ఇలా గీతకు టచ్ అవుతూ ఇక్కడికి ఇట్లా గీతను గీసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఒక గీత కొట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఒక గీత కొట్టుకోండి, చెప్పడం మర్చిపోయాను. గీత కొట్టిన దగ్గర నుండి చూడండి, గీత కొట్టిన దగ్గర నుంచి కరువు అనేది ఇలా గీతకి ఇట్లా టచ్ అయిపోవాలి. ఇదిగోండి, ఇలా టచ్ అయిపోవాలి. ఈ గీత ఎందుకు కొట్టామంటే మనము బ్యాక్ సైడ్న ఉక్స్ పట్టి కాజా పట్టి ఇస్తాం కాబట్టి ఇది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. మనకి ఇక్కడ నుంచి కరువు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్, ఇక్కడ నుండి ఇక్కడ ఈ గీతకు టచ్ అవుతే ఏదైతే మనం గీత ఇక్కడ వరకు ఎండ్ చేసామో ఇక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి ఇలా రౌండ్గా దీంట్లో కలిపేసేయాలి. ఈ గీతలోకి ఇలా కలిపేసేయాలి.
చూడండి, ఇక్కడ గీత కలిసింది, మళ్ళీ ఇక్కడ ఎండ్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఈ గీతకి ఇలా టచ్ అయిపోవాలి. మరలా ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ వరకు మనం చూసుకోవాలి. సగం వరకు వెళ్తుంది బాక్స్, సగానికి నేను తీస్తున్నాను. ఎందుకంటే ఇట్లా కరువు. మరలా ఇక్కడ నుండి ఇవి పెద్దగా ఏమనిపించవండి, మనకంతా టిచ్చింగ్ అయిపోయేసరికి చాలా నీట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా కరువుస్ కూడా నీట్గా వస్తాయండి, రౌండ్గా. ఇలా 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 పెట్టేసుకోండి. మరలా ఇక్కడ నుండి మళ్ళీ ఇలా టచ్ అవుతూ మనకి ఇలా వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ టచ్ అవ్వాలి. మళ్ళీ ఇక్కడ నుండి మనకి ఎండ్ అయిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ నుండి ఇక్కడికి నేను ఒక ఇంచు గీత గీసాను కదా, దీంట్లోకి ఇట్లా కరువు ఈ దీంట్లోకి కలిసిపోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గీత గీసాం కదండి, ఒక ఇంచుకి ఒక హాఫ్ ఒక ఇంచు కొట్టాం కదా, పైనుంచి దీంట్లోకి ఇట్లా కలిసిపోవాలి. ఇట్లా సర్కిల్ అంతా కూడా ఇలా సర్కిల్ రావాలండి. దీని చుట్టూ కూడా మనము ఒక ఇంచు మందం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఇంచు మందంతో ఖర్చు పెట్టుకోవాలి. ఇదంతా మెయిన్ క్లాత్ ఖర్చు పెట్టుకోవాలి. ఇట్లా అంతా కూడా ఖర్చు పెట్టుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు కట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఖర్చు వదిలేను కదా బయటికి, దీన్ని ఇలా కట్ చేస్తున్నాను. బ్యాక్ ఓపెన్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి. బ్యాక్ ఓపెన్కి కట్ వర్క్ ఇస్తున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం సేఫ్టీ పిన్లు పెట్టుకోండి, ఎందుకంటే కదలకుండా ఉండడం కోసం ఇట్లా సేఫ్టీ పిన్లు పెట్టుకోండి. మన దగ్గర ఉన్నటువంటి మిషన్ సూదులు ఉంటాయి కదండి, ఇలా మిషన్ సూదులు పెట్టుకుంటే మనకి కదలకుండా కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఇక్కడ నుండి మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇలా నేను కట్ చేస్తున్నాను. చూడండి, బాగా కనిపిస్తుందండి. ఇలా ఇలా చేసుకొని ఇలా చూడండి, కొంచెం కొంచెంగా కత్తిరి ఇలా పెట్టేసుకుంటూ చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా ఓపెన్ చేసుకోవాలి. మరలా ఇట్లా నుంచి ఎక్కడైతే కత్తెర సగం వరకు లోపల పోనివ్వండి, చివరికి వచ్చేసరికి ఇట్లా ఎడ్జికి ఇలా మరలా కత్తెర సగాని వరకు పోనివ్వండి. మళ్ళీ ఇట్లా ఇలా ఇలా అలా, ఓకేనా. తర్వాత చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇలా ఇలా తీసుకోవాలండి. ప్రతిది కూడా కరువు చాలా జాగ్రత్త కట్ చేసుకోండి ఫ్రెండ్స్, నిదానంగా కట్ చేసుకోండి. కాస్త లేట్ అయినా పర్లేదు, నిదానంగా ఇలా కట్ చేసుకోండి, ఓకేనా. అది ఇలా కట్ చేసుకోవాలి. ఎక్కడైతే మూల ఉంటుందో ఎండ్ అయిపోయింది అక్కడ వరకు మనం తీసుకోవాలి. కార్నర్ నీట్గా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ ఎగుడు దిగులుగా రావడము ఇట్లా చేయొద్దు, బాగా అంత మంచిగా అనిపించదు. ఇలా ఇలా తీసుకోండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఎక్కడైనా పొరపాట్లు ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. త్వరలో మైక్ తీసుకుంటాను. డైరెక్ట్గా ఫోన్తోనే నేను వీడియోస్ చేస్తున్నానండి. త్వరలోనే నేను మైక్ తోటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అది ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే ఇవి పిన్నులు తీసేయండి. ఇలా పిన్నులు తీసేయండి. ఇది బ్యాక్ సైడ్కి చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుందండి. ఇక్కడ మనకి ఇది చూడండి, ఇక్కడ మనకి ఓపెన్ అయిపోతుంది. ఇది బ్యాక్ సైడ్ కాబట్టి నేను ఓపెన్ చేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని సపరేట్ చేసేయాలి. అది ఈ రెండు కూడా ఒక్కొక్క పార్టీకి వస్తాయి. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇలా తీసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. హ్యాండ్స్కి ఏమి లేదండి కట్ వర్క్, వాళ్ళు పైపింగ్ అడిగారు. హ్యాండ్స్కి పప్పు స్లీవ్ ఇచ్చాం కదా చిన్నది, దానికి మనం వచ్చేసి చిన్న పైపింగ్ ఇస్తున్నాము, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చిన్నది ఇట్లా ఖర్చు కోసం కొట్టుకోవాలండి. నెక్ వచ్చేసి ఆరు ఇస్తున్నాను, ఆరు ఆరు ఇస్తున్నానండి, ఇక్కడికి పెట్టుకోవాలి, ఓకేనా. ఇటు వచ్చేసి మూడు ఇస్తున్నానండి, కింద డౌను, పైన రెండున్నర ఇస్తున్నాను నెక్కు, ఓకేనా. ఈ రెండు కూడా ఇలా గీతలు కొట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా గీతలు కొట్టుకోవాలి. ఒక డౌన్ ఆరున్నర కూడా పెట్టుకోవచ్చండి, మన చాయిస్ మంది. ఈ కస్టమర్ కొంచెం హైట్ తక్కువ ఉంటారు కాబట్టి నేను ఆరుకే ఇస్తున్నాను ఫ్రంట్ నెక్. ఎందుకంటే మన కిందకి కరువుస్ అనేవి కట్ అయిపోతాయి కాబట్టి నెక్ సరిపోతుంది అమ్మాయికి.